హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Ashwitha. Welcome back to Ashwitha's Recipes. ఈరోజు మన రెసిపీలో ఎంతో రుచికరమైన, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే చికెన్ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. ఈ చికెన్ కర్రీని రోటీ, చపాతీ, రైస్, బిర్యానీ దేంట్లోకైనా తినేయచ్చు. చాలా రుచికరంగా ఉంటుంది. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా కడాయి పెట్టుకొని 1 table spoon oil, medium size ఒక ఆనియన్, అదేవిధంగా ఒక 2 పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఆ తర్వాత మనము ఇది ఆనియన్ అనేది కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చాక దీంట్లోకి మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనము శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నటువంటి చికెన్ ముక్కల్ని యాడ్ చేసుకొని బాగా కలపాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ వీడియోస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. తర్వాత చికెన్ ముక్కల్ని బాగా కలిపాక మూత పెట్టేసి ఒక 5 to 10 minutes తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మనము హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కసారి మూత తీసి చూస్తే చికెన్ ముక్కలు అనేవి బాగా ఉడికి ఈ విధంగా ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. ఈ విధంగా ఒక్కసారిగా దీనిని కూడా బాగా కలిపి ఇప్పుడు పైనుంచి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిని బాగా మిక్స్ చేయాలి. ఈ విధంగా చేసుకోవడం వల్ల కర్రీ అనేది చాలా రుచికరంగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తర్వాత పైనుంచి మీడియం సైజ్ టొమాటో యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా సాల్ట్ యాడ్ చేసుకొని కలపకుండా మూత పెట్టేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి ఇప్పుడు మనము దాంట్లోకి రుచికి తగినంత కారాన్ని బట్టి కారం పొడి యాడ్ చేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ కారం పొడి యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత 2 నిమిషాల తర్వాత మూత తీసి వాటిలన్నిటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఇలా చేయడం వల్ల మసాలా అనేది ఆయిల్లోనే చికెన్ ముక్కలకి బాగా పట్టించి రుచి అనేది బాగా కుదురుతుంది. కాబట్టి ఈ విధంగా మనము కలుపుకొని ఇప్పుడు దీంట్లో ఫ్రెష్గా దంచి పెట్టుకున్నటువంటి ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. చికెన్ కర్రీని చాలా వెరైటీస్లో మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా రుచికరంగా కూడా ఉంటుంది. ఆ తర్వాత ధనియాల పొడి వేసుకొని మనము ఒక 2 నిమిషాల తర్వాత బాగా మిక్స్ చేయాలండి.
దీనిని ఇలాగే రైస్, రోటీలోకి తింటే కూడా చాలా రుచికరంగా ఉంటుంది. దీనిని ఈ ప్రాసెస్లో కూడా పైనుంచి కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే కూడా చాలా రుచికరంగా ఉంటుంది. గ్రేవీనెస్ కావాలనుకుంటే కొంచెం వేడి వాటర్ పెట్టుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేయడం వల్ల చికెన్ పీసెస్తో పాటు గ్రేవీ కూడా చాలా రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు మనము దీంట్లోకి వేడి వాటర్ రెడీగా పెట్టుకున్నటువంటి వేడి వాటర్ యాడ్ చేసుకుందాం. దీనిని ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి వదిలేద్దాం. వాటర్ హీట్ అయ్యేలోపు ముక్కలు అనేది విధంగా ఆయిల్ సపరేట్ అవుతూ ఉడికి ఉంటుంది. ఇప్పుడు మనము దీంట్లోకి వేడి చేసి రెడీగా పెట్టుకున్నటువంటి వాటర్ని యాడ్ చేసుకుందాం. మన గ్రేవీనెస్ని బట్టి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చికెన్ ముక్కలు మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే విధంగా ఉడికి ఉంటుంది. ఇప్పుడు మనము ముక్కలు అనేది ఉడికిందో లేదో ఒక్కసారి చూసుకొని ఆల్మోస్ట్ ముక్కలు ఉడికాక పైనుంచి కొంచెం గరం మసాలా పౌడర్, అదేవిధంగా కొబ్బరి పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేయడం వల్ల కర్రీ అనేది చాలా రుచికరంగా ఉంటుంది. ఆ తర్వాత మనము ఒక్కసారి టేస్ట్ చూసి ఉడికిందో లేదో చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పైనుంచి కొత్తిమీర చల్లుకుంటే ఎంతో రుచికరమైన చికెన్ కర్రీ అనేది మనకు రెడీ అయిపోతుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసినట్లయితే మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ కర్రీ అనేది మనకు రైస్, రోటీ, చపాతీ, బిర్యానీ, బగారా రైస్లో కూడా చాలా రుచికరంగా ఉంటుంది. మరీ ఎక్కువగా మసాలా యాడ్ చేయకుండా చాలా సింపుల్గా చేశానండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. మరిన్ని వెరైటీ రుచులతో మళ్ళీ కలుద్దాం. Thank you.